నమస్కారం అండి, నేను మీ doctor nandirameshwarrao, founder and C E O of realtoroxygen. Thank you for all the viewers. మీరు ఇచ్చిన సపోర్ట్ కానీ, స్పందన కానీ, inspiration, it is allowing Mann for us to do many more videos. మీకు ఏదైనా స్పెసిఫిక్ టాపిక్లో మాట్లాడాలనుకుంటే ఈ ఛానల్లో కామెంట్ చేయండి. మేము అతి త్వరలో దాని మీద విశ్లేషణ ఇవ్వడానికి ట్రై చేస్తాం. మాకున్న నాలెడ్జ్ కంటే we are in the process of sharing the knowledge of real estate and creating awareness among the buyers, sellers and builders. ఈ సర్వీసెస్ ఏం కాస్ట్ ఉండదు, you can definitely use. So will definitely help you. రెండోది, ఈరోజు ముఖ్యంగా నేను మాట్లాడబోయే టాపిక్ ఏంటంటే చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్. అంటే ఈ వీడియో మీకు సారాంశం అర్థం కావాలంటే మొదటి నుండి చివరి దాకా స్కిప్ చేయకుండా చూసే వాళ్ళకి మాత్రం సారాంశం ఉంటుంది. At the end you will find out to know. So ఈరోజు మాట్లాడే మరొక కొత్త గచ్చిబౌలి అవతరిస్తున్న ఏరియా ఏది? ఇదే. అంటే మీకు డౌట్, ఇదే అంటే ఏంటి సార్? చెప్తాను, మీరు వీడియోలో దాగి ఉండండి, చూస్తూ ఉండండి, వ్యూ చేయండి, మీకు తెలుస్తుంది. ఇప్పుడు ఎప్పుడైనా ఒక అప్రిషియేషన్ కావాలంటే రేట్లో భూమిలో శోభన్ బాబు అనేవారు, ఈ లోకంలో ఈ ప్రపంచంలో పెరిగేదంటే ఏంటి? పబ్లిక్ పాపులేషన్, పెరగందంటూ భూమి. సో రియల్ ఎస్టేట్లో మీరు చూసుకుంటే సినీ ఫీల్డ్ యాక్టర్స్లో శోభన్ బాబు గారు the king of real estate. దాని తర్వాత మురళీమోహన్ గారు వచ్చారు, దాని తర్వాత చాలామంది వచ్చారు. ఆయన చెప్పిన ఒక మంచి వాక్యం ఏంటంటే, ఈ ప్రపంచంలో ఉన్న భూమి అంతా డెబ్బై డెబ్బై ఐదు శాతం వాటర్ అంటే వాటర్, ఓషన్స్, మిగతా పాతిక శాతంలో ఐదు శాతం కొండలు, గుట్టలు, హిల్స్ ఉంటాయి. మిగిలిన ఇరవై పర్సెంట్ మాత్రం భూమి అవైలబుల్ ఉంది. ఈ ఇరవై పర్ యాభై సంవత్సరాల ముందు ఎంత ఉందో ఇప్పుడు కూడా భూమి అంతే ఉంది. పాపులేషన్ మన number three, number two, number top population. అంటే మీకు ఏమర్థం అవుతుందంటే, మన ముత్తాతలు కొనుక్కున్నాడు వందల ఎకరాలు ఉండేది, మన తాతలు వచ్చేసరికి ఐదు పది, మన నాన్నలు వచ్చేసరికి హాఫ్ ఏకర్ వెయ్యి గజాలు, మనం వచ్చేసరికి స్క్వేర్ యార్డ్స్లో కొనుక్కుంటాం, మన పిల్లలు వచ్చేసరికి ఫీట్లలో కొనుక్కుంటారు, వాళ్ళ పిల్లలు వచ్చేసరికి ఇంచుల్లో కొనుక్కుంటారు, వాళ్ళ పిల్లలు వచ్చేసరికి సెంటీమీటర్లో కొంటారు. ఇది వాస్తవం. ఇంకొక ముఖ్యంగా నేను చెప్పాల్సింది అంటే, ఇప్పటి వరకు మనం అమెరికాలో ఉన్నాను, లండన్లో ఉన్నాను, ప్యారిస్లో ఉన్నాను, గొప్పగా మనం కాలర్ ఎగరేసుకొని చెప్తాం. మన పిల్లలు కూడా ఆడపిల్లలకి భర్తలు చూడాలంటే అక్కడ సెటిల్ అయిన యూఎస్లోనే ఇస్తాం. కానీ దెర్ మన హైదరాబాద్ పెరిగే విధానం చూస్తుంటే there will one fine day where people will feel happy, నేను హైదరాబాద్లో ఉన్నాను అని ఫీల్ గర్వంగా చెప్పే రోజు అతి త్వరలో ఉంది. నెక్స్ట్ పది ఇరవై సంవత్సరాలు this is what Hyderabad real estate is going to rock in entire country. ఇది గుర్తుపెట్టుకోండి. సో నేను అనేది అంటే ఫ్యూచర్ గచ్చిబౌలి అని ఎందుకన్నానంటే, గచ్చిబౌలికి ఉన్న వాల్యూ, హైటెక్ సిటీ ఉన్న వాల్యూ, లేదా ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ మిగతా ఏ ఏరియాస్కి లేదు. ఎందుకు? మొత్తం ఇండియాలో యాభై లక్షల మంది IT employees ఉన్నారు ఎంటైర్ కంట్రీలో. అందులో మీరు పోలిస్తే పది లక్షలు హైదరాబాదు, పది లక్షలు బెంగళూరు. మనం ఇంచుమించు మాట్లాడుకుంటే బెంగళూరుని సూపర్ సీడ్ చేసాం. ఎందుకంటే IT తాలూకా ఆ పది లక్షల్లో మీకు తెలియదండి, ఈస్ట్ జోన్ నుండి మూడు లక్షల మంది ట్రావెల్ చేస్తున్నారు వెస్ట్ జోన్కి. అందుకని రేవంత్ రెడ్డి గారి మధ్య లుక్ ఈస్ట్ అనే పాలసీ, దాని మీద సపరేట్ వీడియో చేస్తాను. లుక్ ఈస్ట్ అనేది డిఫరెంట్ కాన్సెప్ట్. ఇక్కడికి వచ్చేసరికి ఇప్పుడు నేను చెప్పబోయే ఏరియా ఏదైతే ఉందో వెరీ ఇంపార్టెంట్ హైవే, లాస్ట్లో చెప్తాను ఆ ఏరియాని. ఆ ఏరియాకి దాదాపు నెక్స్ట్ టూ త్రీ ఇయర్స్లో రెండు లక్షల నుండి రెండు లక్షల యాభై వేల మంది ఎంప్లాయ్మెంట్. ఎందుకంటే మూడు ఇండస్ట్రియల్ జోన్స్ ఒక సెజ్, మీకు అర్థమవుతూ ఉంటుంది, క్లూ గెస్ట్ చేస్తూ ఉండండి. Polepally S E Z special economic zone, Mekaguda industrial area, next Kothur Nandigam industrial area, Balanagar industrial area. This is this is the area which I'm talking. నాకు తెలిసి నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో this is going to rock. ఈరోజు చాలా తక్కువ రేట్లో ఉంది. మీకు రోడ్ సైడ్ ఫేసింగ్ రేట్లో ఇరవై ఐదు ముప్పై వేలకి two hundred feet six lane road ఫేసింగ్లో ప్లాట్ దొరుకుతున్నాయి. ఇక్కడ పెట్టుకున్న వాళ్ళకి దాదాపు ఐదు నుండి ఆరు సంవత్సరాల్లో hundred and twenty percent double అవుతుంది, పది సంవత్సరాల్లో ఫైవ్ టైమ్స్ అవుతుంది. ఇది ఖచ్చితంగా ఎనా గత పది సంవత్సరాలుగా జరుగుతున్న అనాలిసిస్ బట్టి నెక్స్ట్ టెన్ ఇయర్స్ ఏం జరుగుతుందని చెప్తున్నాను. ఎందుకంటే already Amazon, Microsoft, Statue of Equality, Kanha meditation centre, తర్వాత ఎల్వి ప్రసాద్, ఇంకా చాలా ఇండస్ట్రీలు, నాట్కో, ఎంఎస్ఎన్ ఫార్మా, ఇవన్నీ కూడా ఉన్నాయండి. దీనివల్ల ఆల్రెడీ కొన్ని ఆపరేషన్లు ఉన్నాయి, ఇంకొన్ని కొత్తగా ఆపరేషన్లోకి వస్తున్నాయి. సో అమెజాను, మైక్రోసాఫ్ట్ ఉందంటే అది చూడండి వాళ్ళు ఎంత సర్వే చేసి పెట్టుంటారు. కొన్ని డేటా సెంటర్ ఉన్నాయి, కొన్ని ఇండస్ట్రీ డేటా సెంటర్లో ఎంప్లాయ్మెంట్ పెద్దగా రాదు, బట్ ఫార్మా కంపెనీలో, అదర్ ఆటోమొబైల్ ఇండస్ట్రీస్లో డెఫినెట్గా మీకు ఇండస్ట్రీ ఎంప్లాయ్మెంట్ పెరుగుతుంది. దానివల్ల ఎంప్లాయ్మెంట్ పెరిగితే ఫ్యామిలీ మెంబర్స్ వస్తారు, ఫ్యామిలీ మెంబర్స్ పెరిగితే సినిమా హాల్, హాస్పిటల్, కాలేజ్, ఇంకా అన్నీ కూడా మనకు కావాలి. ఇప్పటికే మీరు బ్యా బెంగళూరు హైవే నేను మాట్లాడేదండి. బెంగళూరు హైవేలో నేను చెప్పబోయేది N H forty four. Mumbai highway వేరు, బెంగళూరు హైవే వేరు. ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ అనేది longest highway in the country. భారతదేశాన్ని రెండు సగభాగం చేసేదే national highway forty N H forty four, which is called as Bengaluru highway. ఎందుకంటే బెంగళూరు హైవేకి అన్ని పక్కల షాద్ నగర్ అనే ఏరియా మీకు గ్రామ పంచాయతీ లెవెల్ నుండి మున్సిపాలిటీకి పెరిగింది. మున్సిపాలిటీ పెరిగిందంటే ప్రమోషన్ వచ్చినట్టే మనకి. ఆ ప్రమోషన్లో ఏమవుతుందంటే ఈ షాద్ నగర్ చుట్టూ, షాద్ నగర్ is residential area, దాని చుట్టూ ఇండస్ట్రియల్ ఏరియా. ఇండస్ట్రియల్ ఏమేమి ఉన్నాయి? Mekaguda industrial area, Kothur, Nandigam, and then Balanagar, then right side Polepally S E Z. అంటే ఇన్ని కలయికల్లో ఎంత ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అవుతుంది, మినిమం గ్యారంటీ ఉంది. సో దీని మీద అసెస్మెంట్ చేసే షాద్ నగర్ని మీకు మున్సిపాలిటీ లిమిట్కి పెంచారు. మున్సిపాలిటీ పెరిగిందంటే జాగా రేట్లు పెరుగుతాయి. ఇప్పుడు ఇందాక చెప్పిన ఒక పాత వీడియో, అంత ముందు వీడియోలో డిటీసీపీ నుండి హెచ్ఎండి చేస్తే వాల్యూ పెరుగుతుంది. మీరు రేట్లు చూసుకుంటే కనుక ఇప్పుడు నేను బంజారా హిల్స్ ఉంటా, బంజారా హిల్స్ మూడు నుండి నాలుగు లక్షలు పర్ స్క్వేర్ యార్డ్ ఉంది ల్యాండ్. అదేవిధంగా కన్స్ట్రక్షన్ పదిహేను వేల నుండి ఇరవై వేలు పర్ స్క్వేర్ ఫీట్ ఉంది. అక్కడ ఎంత ఉంది? ఇరవై ఐదు ముప్పై వేలు పర్ ల్యాండ్ ఉంది స్క్వేర్ యార్డ్. అంటే ఎప్పుడైనా మీకు అప్రిషియేషన్ కావాలనుకుంటే దూరంగా వెళ్ళుకో. నా దగ్గర చాలామంది మార్వాడి కమ్యూనిటీ, గుజరాత్ కమ్యూనిటీ వాళ్ళు వస్తారండి. ఐదు కోట్లు పది కోట్లు ఇన్వెస్ట్మెంట్. వాళ్ళు అడిగేది ఏంటంటే ఎక్కడ నీళ్ళు లేవో, ఎక్కడ పవర్ లేదో, ఎక్కడ రోడ్లు లేవో, ఇలాంటి ఏరియాలు చూపించండి. ఎందుకంటే పది రూపాయలు రెండు రూపాయలు కొని పది రూపాయలకు అమ్ముకుంటారు పది సంవత్సరాల తర్వాత. రియల్ ఎస్టేట్ అనేది హండ్రెడ్ మీటర్ డాష్ కాదు, it is a marathon. ఎంత లాంగ్ పెట్టుకుంటే ఇన్వెస్ట్మెంట్ అంత బెనిఫిట్ అవుతుంది. చాలామంది మిత్రులు ఇవాళ పెట్టి కరెక్ట్ వన్ ఇయర్లో అమ్మేస్తాను వస్తుంటే వన్ ఇయర్ కాదు టూ ఇయర్స్లో అమ్మినా రాదండి. మీరు డెఫినెట్గా five to six years hold చేయాలి, లేదా టెన్ ఇయర్స్ హోల్డ్ చేస్తే ఇంకా మంచిది. మీరు ఫైవ్ టైమ్స్ అంటే పది రూపాయలు కాస్త యాభై రూపాయలు, యాభై రూపాయలు కాస్త five times two fifty rupees, అంటే అంత జంప్ ఉంటుంది. మన బ్యాంకులో వేసుకుంటే fourteen thirteen fourteen years double అవడానికి పడుతుంది. సో చాలామంది బిల్డర్స్ టూ ఇయర్స్లో డబుల్ అవుతుంది, టూ ఇయర్స్ అంటే మీరు కొనేస్తాం, ప్రీ లాంచ్లో కొన్నాం. దయచేసి ఇవన్నీ టెంప్ట్ అవ్వకండి. ఎక్కడైనా చూడండి, కొన్ని స్టాండర్డ్ కంపెనీస్ డిస్కౌంట్ ఉంటుంది, ఇండియాలో ఎక్కడైనా ఒకటే ప్రైస్. కొన్ని లోకల్ కంపెనీస్ డిస్కౌంట్ ఇస్తారు. ఎక్కడ డిస్కౌంట్ ఇస్తే పేరు కంపెనీ చెప్పిన ఒక టీవీ నేను కొన్నాను టూ థౌజండ్ ఎయిట్లో, ఇంతవరకు ప్రాబ్లం లేదు. మా బ్రదర్లో ఒక టీవీ కొన్నారు, మూడు సంవత్సరాల్లో ప్రాబ్లం స్టార్ట్ అయింది. ఎందుకంటే అది హాఫ్ రేటు, ఇది డబుల్ రేటు. సో మనం కొనుక్కునేటప్పుడు location, builder, quality of construction, amenities, gated community, surrounding developments అన్నీ చూసుకొని ఎవరైతే మీరు షాద్ నగర్లో పెట్టాలనుకునే ఇన్వెస్ట్మెంట్ ఉంటే డెఫినెట్గా మీరు మమ్మల్ని మమ్మల్ని సంప్రదించండి. మీకు ఎందుకు కొనాలి, ఎంత అనాలిసిస్ చేసి మా దగ్గర కంప్లీట్ డీటెయిల్స్ ఉన్నాయి. ఏ రోడ్ సైడ్ కొనాలా, రోడ్డుకి లోన్ కొనాలా, రోడ్ సైడ్ కొంటే ఎంత అప్రిషియేషన్ అవుతుంది, కమర్షియల్ కొంటే ఎంత అవుతుంది, రెసిడెన్షియల్ కొంటే ఎంత అవుతుంది, ఫామ్ ప్లాట్స్ కొంటే ఎంత అవుతుంది, రోడ్డుకి ఎంత దూరంలో కొనుక్కోవచ్చు, ఇలాంటి వివరాలు అన్నీ కూడా ఏ బిల్డర్ దగ్గర కొనుక్కోవాలి, బిల్డర్ తాలూకా డీటెయిల్స్ ఎలా చెక్ చేయాలి, లొకేషన్ తాలూకా డీటెయిల్స్, రేరా ఉందా ఎలా చెక్ చేయాలి, డిటీసీపీ ఉందా, హెచ్ఎండిఏ ఉందా, ఇవన్నిటి మీద కూడా మీకు కంప్లీట్ మా దగ్గర ప్యానల్ ఎక్స్పర్ట్స్ ఉంటారు. మీ కంప్లీట్ విశ్లేషణ ఇవ్వడం జరుగుతుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు దయచేసి నెంబర్ కాంటాక్ట్ చేయండి, అపాయింట్మెంట్ తీసుకోండి. Will definitely ensure that your investment is safe, secured and you'll get the better appreciation. Thank you. మీకు ఏదైనా స్పెసిఫిక్ టాపిక్లో మాట్లాడాలనుకుంటే ఈ ఛానల్లో కామెంట్ చేయండి. మేము అతి త్వరలో దాని మీద విశ్లేషణ ఇవ్వడానికి ట్రై చేస్తాం. మాకున్న నాలెడ్జ్ కంటే we're in the process of sharing the knowledge of real estate and creating awareness among the buyers, sellers and builders. ఈ సర్వీసెస్ ఏం కాస్ట్ ఉండదు, you can definitely use. So will definitely help you.